Welcome to I Dream. దేశంలో నక్సల్స్ అదేవిధంగా టెర్రరిస్టులు ఏరివేతలో పాల్గొన్న ప్రతి ఆఫీసర్కి కూడా ప్రతి సంవత్సరం కేంద్ర హోంశాఖ ఇచ్చే అవార్డులు ఈ రోజు ప్రకటించారు. ప్రతి సంవత్సరం అక్టోబర్ 31 ప్రకటించే అవార్డుల జాబితాలో తెలుగు రాష్ట్రాల్లో తెలుగు వ్యక్తులు చెందిన ఐపీఎస్ అధికారులు వివిధ రాష్ట్రాల్లో పనిచేస్తున్న వాళ్ళకి దాదాపు 5 అవార్డులు వచ్చాయి. అంటే వివిధ రాష్ట్రాల్లో పనిచేస్తున్న కానిస్టేబుల్ దగ్గర నుండి ఐపీఎస్ వరకు ఇచ్చిన అవార్డు జాబితాలో మన తెలుగు వాళ్ళు వివిధ రాష్ట్రాల్లో పనిచేస్తున్న ఒక 5 ఐపీఎస్ అధికారులకి ప్రత్యేకంగా స్పెషల్ ఆపరేషన్లు పాల్గొందుకు ఇచ్చారు. అందులో ముఖ్యంగా తీసుకుంటే జమ్మూ కాశ్మీర్లో సందీప్ చక్రవర్తి గారు ఉన్నారు. అదేవిధంగా స్మృతిక్ రాజనాల ఛత్తీస్గఢ్, అదేవిధంగా గూండాల రెడ్డి రాఘవేంద్ర గారు, ఆయన గతంలో ఒడిశాలో మంచి ఆపరేషన్ చేశారు ఎస్పీగా, ఇప్పుడు ప్రస్తుతం జార్సుగూడ ఎస్పీగా ఉన్నారు. ఆయనతో పాటు అదాం నయీం అసామి ఎస్పీ భీమవరం ఆంధ్రప్రదేశ్. వీళ్ళతో పాటు చాలా మందికి ఆఫీసర్కి ఇచ్చారు. కానీ మన తెలుగు వాళ్ళు వివిధ రాష్ట్రాలు పనిచేస్తూ మంచి స్పెషల్ ఆపరేషన్ పాల్గొన్నందుకు అవార్డు ఇవ్వడం అనేది చాలా మందికి ఆనందంగా కనిపిస్తుంది. ఈ అవార్డులు ఎలా ఎందుకు వచ్చాయి, ఎవరెవరికి వచ్చాయి అనే విషయం మనతో ముందుగా మాట్లాడడానికి ప్రస్తుతం జార్సుగూడ ఎస్పీ రాఘవేంద్ర గారు ఉన్నారు. ఆయనకి ఈ ఆపరేషన్ ఎందుకు ఇచ్చారు అనే విషయాన్ని ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, కంగ్రాచులేషన్స్ అండి.
Thank you so much sir.
Sir, అంటే మీరు అందరూ కూడా పనిచేయడం, ఆపరేషన్ చేయడం, స్పెషల్ ఆపరేషన్ చేయడం అంటే దేశంలో జరిగిన ఇష్యూల్లో దానికి మీరు కౌంటర్ పార్ట్ ఇవ్వడం తప్పించి మీకు వేరే ఇంటెన్షన్ కనబడదు. ఇందులో జరిగిన ఆపరేషన్లో అసలు ఏం జరిగింది ఆ రోజు, ఎందుకు ప్రభుత్వం మీకు అవార్డుగా గుర్తించారు? మీరు ఒడిశాలో చాలా మంది ఆఫీసర్లు ఉన్నారు, కానీ మీకు అదేవిధంగా పక్కనే ఉన్న ఛత్తీస్గఢ్లో స్మృతికి రాజనాల గారికి ఈ రెండు రావడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తుంది. అసలు మీకు అవార్డు వెనుక జరిగిన కృషి ఏంటి, ఆ జర్నీ ఏంటి చెప్పండి.
Yeah, thank you so much sir. Firstly, so the every year Union Home Minister Dakshata Award for special operations కు, ఇన్వెస్టిగేషన్స్ కు, there are 4 fields కు ఇస్తారు. వాడిని మెర్జ్ చేసి యూనియన్ హోమ్ మినిస్టర్ దక్షత అవార్డు అన్నారు. So this year I got this award today they have announce. ఈ అవార్డు నాకు స్పెషల్ ఆపరేషన్స్ ఈ Chalapathi encounter January 19th have launch అనమాట. When I was SP Nuapada, నువాపడలో నేను ఎస్పీగా ఉన్నప్పుడు We have launched this interstate joint operation. Chhattisgarh బార్డర్గా ఉన్నది నువాపడ డిస్టిక్, గరియాబంద్ కౌంటర్ పార్ట్ ఉన్నది ఛత్తీస్గఢ్లో. సో మేము ఇద్దరం కలిసి ఛత్తీస్గఢ్ ఆర్ మన ఒడిస్సా we have launch this operation and 19th night launch చేసాము. Then సబ్సిక్వెంట్గా ఈ ఆపరేషన్ 72 అవర్స్ నడిచింది అనమాట. 20th, 21st నడిచింది. There are totally 16 Naxals are neutralized in this operation. And Chalapathi, central committee member, Chalapathi garu has been neutralized in this operation. ఆయనతో పాటు there are state committee members, DCM, ACM, party members అందరూ the major chunk of leadership దీంట్లో న్యూట్రలైజ్ అయ్యారు అనమాట. నువాపడ అనేది the western most district of Odisha. ఇది ఛత్తీస్గఢ్ గరియాబంద్ డిస్ట్రిక్ట్ ఆనుకొని ఉంటుంది అనమాట. When ever Naxals Chhattisgarh నుంచి రావడానికి they will use Nuapada route అనమాట. So Nuapada, can say it is like gateway to Naxals to enter into Odisha.
Odisha.
So అందుకోసమే whenever we are doing operation, we are exchanging intelligence. Chhattisgarh, Odisha, we are exchanging intelligence, jointly operations చేస్తాం అనమాట. లాస్ట్ ఇయర్ ఈ ఆపరేషన్ కన్నా ముందు జనవరి 4th ఒక ఎన్కౌంటర్ జరిగింది. అప్పుడు రోషన్ అని ఇందాక ఒక ఏరియా కమిటీ ఉంది అక్రాస్ గరియాబంద్ are Nuapada. అక్కడ ఒక అతన్ని న్యూట్రలైజ్ చేయడం జరిగింది. అతని పేరు రోషన్. తర్వాత మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, సో నక్సల్స్ ఒక ప్లేస్లో, ఒక విలేజ్ పేరు వచ్చి బెర్సార్జర్ కులారిఘాట్ కిందికి వస్తుంది. కులారిఘాట్, దీన్ని కులారిఘాట్ ఎన్కౌంటర్ అంటారు. ఈ బెర్సార్జర్ విలేజ్ దగ్గర ఉంది. సో అక్కడ there are group of Naxals ఉన్నారు. So they are trying to enter into Odisha. ఒడిస్సాకి enter అయ్యేదానికి they are try చేస్తారు, because as Union Home Ministry కా they have given the deadline 2026 March తక్ దీన్ని నక్సల్ను ఖతం చేయాలి, నక్సల్ ముక్త భారత్ చేయాలని. So in Chhattisgarh they have been launching operations అనమాట. Pressurize, there are so many operations in Chhattisgarh. అందుకోసమే.
26 March 26 deadline పెట్టారు కదా, మార్చ్ 26 ఎందుకు పెట్టుకున్నారు?
They have kept one mission. They have kept one mission, the target. So otherwise, without keeping any target and mission, so operation means will not be that much.
అంటే 26 కాకుండా 25 కానీ 27th పెట్టుకుంటారు, ఎందుకంటే ఇయర్ 26, డేట్ కూడా 26 అనా?
I don't know exactly what the motive behind why they kept March 26. They have fixed one timeline so that our focused efforts will be there towards eliminating this Naxalism. అందుకోసం they have pressurizing, they have keep more operations అక్కడ ఛత్తీస్గఢ్ జరిగేది. సో దానివల్ల they want to enter into Odisha to have షెల్టర్గా కావాలచ్చు, so that వాళ్ళు తప్పించుకోవడానికి ఛత్తీస్గఢ్ నుంచి. అందుకోసమే మాకు కబర్ వచ్చింది, ఇన్ఫర్మేషన్ ఇంటెలిజెన్స్ ఉండింది. అందుకోసమే మేము January 19th we launch this operation.
Okay sir, operation వెళ్ళారు, ఎంతసేపు జరిగింది మీకు? అంటే వాళ్ళు కూడా ఫైర్ ఓపెన్
We planned this operation, we monitor this operation.
We monitored this operation. Total 12 teams, 12 teams are participate in this operation. మా ఒడిశా నుంచి త్రీ ఎస్ఓజీ టీమ్స్, మా స్పెషల్ ఆపరేషన్ గ్రూప్స్ జైసే లైక్ గ్రేహౌండ్స్ టీమ్స్ ఉంటాయి కదా, ఆ విధంగా మా special operation groups, they have participated. Then Cobra, CRPF, then STF, then DRG. So it is like joint operation. So
అచ్చా!
ఎక్కడెక్కడ ఎవరెవరిని డిప్లాయ్ చేయాలనేది we internally discussed and launch this operation.
Okay sir, ఇందులో మీ ఆపరేషన్ ఛత్తీస్గఢ్ కూడా ఉంది కాబట్టి వాళ్ళకి కూడా వచ్చింది అవార్డు ఇందులో?
Yeah, so Chhattisgarh and both joint operation it is, yeah.
Chhattisgarh ఎవరికి వచ్చిందండి?
Basically, this is intelligence is from Odisha. We got this intelligence.
okay.
So I did not go through this did not go through the awards just now, but the counterpart SP, he got this award. The Gariaband SP, So yeah, my batchmate Nikhil also, he got this award.
SP Gariaband. Okay. కానీ Kritik Rajana కూడా ఉంది కదండి?
Basically, this operation That is different operation.
Okay. Operation idea ఉందా మీకు ఏమైనా?
And I don't know.
అచ్చా!
నాకు తెలియదు. Yeah. So this is basically intelligence from Odisha. We have the intelligence. Then we launched this operation with Chhattisgarh.
Okay.
అందుకోసమే ఇది జాయింట్ ఆపరేషన్ అని, జాయింట్ ఆపరేషన్ లో total 16 people are have been neutralized.
Okay. అంటే వాళ్ళ దగ్గర ఆయుధాలు ఏం దొరికాయి మీకు? వెపన్స్ ఏం దొరికాయి?
యా, చాలా వెపన్స్, because this CCM member, central committee members. See, and also this the first operation where CCM member ground లో న్యూట్రలైజ్ అయ్యాడు అనమాట. తర్వాత సబ్సిక్వెంట్ గా ఇప్పుడు చాలా ఆపరేషన్, ఈ ఆపరేషన్ తర్వాత ఆపరేషన్స్ లో CCM members have been neutralized.
అదే కేశవరావు గారు అందరు కూడా తర్వాత అయినట్టు.
This is first operation. We have this operations start చేశారు అనమాట. CCM member have been neutralized అనమాట. తర్వాత సబ్సిక్వెంట్ ఆపరేషన్స్ లో ఇప్పుడు రీసెంట్ గా గరియాబంద్ లో ఇంకొక ఎన్కౌంటర్ జరిగింది రీసెంట్ టైమ్స్ లో, అక్కడ కూడా న్యూట్రలైజ్ చేశారు అనమాట. But starting this operation, Kularighat encounter, it is landmark operation where top leadership, ఇక్కడ ఎంఎన్ లీడర్, ఎంఎన్ కమిటీ అని ఉండేది అనమాట. మెయిన్పూర్ నువాపడ డివిజన్, దాన్ని ఇప్పుడు చేంజ్ చేశారు పేరు, ధమంత్రి గరియాబంద్ నువాపడ డివిజన్ అనమాట. ధమంత్రి గరియాబంద్ నువాపడ, ధమంత్రి గరియాబంద్ రెండు డిస్ట్రిక్ట్స్ ఛత్తీస్గఢ్ లో, నువాపడ is in Odisha. ఈ three districts across the border they were operating. So అక్కడ మేము పిన్ పాయింట్ చేసి, so we got cover, they are entering into Odisha. That's how we launch this operation.
Sir, సాధారణంగా సెంట్రల్ కమిటీ అనగానే మూడు లేయర్స్ లో వాళ్ళకి బందోబస్తు ఉంటుంది. అంత ఈజీగా దొరికే అవకాశం ఉందంటారా?
ఉండదు సార్. యా, సో అందుకోసమే you know the internal mechanism, three layers ఉంటుంది వాళ్ళకు. They have IDs they will insert, they will have the civil patrolling, they have so many mechanisms ఉంటాయి అనమాట. So we tactically planned and we use drones also in this operation.
Okay sir, ఈ ఆపరేషన్ తర్వాత ఒరియాలో ఏమైనా మూవ్మెంట్ ఉందా, తగ్గిందా?
ఒడిశాలో, యా, ఈ ఆపరేషన్ తర్వాత largely because top leaders have been ఇక్కడ ఎలిమినేట్ అయినారు అనమాట. చలపతితో పాటు చాలా మంది టాప్ లీడర్స్.
అరుణ ఉన్నారు?
లేదు లేదు, అరుణ లేరు. తర్వాత ఇక్కడ గుడ్డు అలియాస్ జయరామ్ అని ఒక స్టేట్ కమిటీ మెంబర్, అతను కూడా దీంట్లో ఎలిమినేట్ అయినాడు. తర్వాత డిసిఎం, మన డివిజనల్ కమిటీ మెంబర్, ఒక లోకల్ అలోక్ అని లోకల్ ఒడియా వాడు, he was also eliminated in this operation అనమాట.
ఓకే సార్, చలపతి గారి మీద ఒడిశాలో ఏమైనా కేసులు ఉన్నాయా? రివార్డ్ ఏముందండి?
యా, సో అక్రాస్ చలపతి గారి మీద ఒడిశాలో ఉంది రివార్డ్స్ ఉన్నాయి, ఆంధ్రాలో రివార్డ్స్ ఉన్నాయి, ఈవెన్ ఛత్తీస్గఢ్లో రివార్డ్స్ ఉన్నాయి అనమాట. More than 1 crore, if you add all these rewards, more than 1 crore వరకు ఈయన మీద రివార్డ్స్ ఉన్నాయి అనమాట.
ఓకే సార్, ఫైనల్ గా చెప్పండి, మూమెంట్ తగ్గింది అనుకుంటున్నారా, లేదు అది కామ్గా ఉంది, ఎప్పటికైనా రివర్స్ అవ్వచ్చు, మనం ఒకసారి బయటికి రావచ్చు అని అనుకుంటున్నారా మీరు?
So as of now the movement ఈ ఏరియాలో కొద్దిగా తగ్గింది. ఈ ఏరియాలో చాలా మంది సరెండర్స్ అవుతున్నారు. రీసెంట్ టైమ్స్ లో మీరు చూస్తే చాలా మంది సరెండర్స్ అవుతున్నారు ఈ పర్టికులర్ బెల్ట్ లో. There are some districts in Odisha like Kandhamal కానీ, లేకపోతే కాలహండి కానీ, రాయగడ కానీ, సో అక్కడ కొద్దిగా మూమెంట్ ఉంది. Otherwise we are hopeful that March 2026 దాకా ఇది క్లోజ్ అయిపోతుంది అనుకుంటున్నాం. ఈ మావోయిజం అయితే ఉందో, బట్ ఈ మెనాస్ ఉందో ఖతం అవుతుందని we are expecting.
Sir, ఇప్పుడు చాలా మంది సరెండర్ అవుతున్నారు.
యా.
303 అంటే మదర్ వెపన్ 303 నుండి ఎల్పిజి వరకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు.
యా.
ఆల్రెడీ ఒరిస్సాలో కొన్ని ప్రాంతాల్లో, అంటే కోరాపుట్ కానీ లేదా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అటాకులు చేయడం, సిఆర్పిఎఫ్ కానీ మీ దగ్గర కానీ వెపన్స్ తీసుకెళ్ళిపోయిన ఒక రికార్డు ఉంది వాళ్ళ దగ్గర. మీ స్టేట్ లో ఇప్పుడు మీ మధ్యన సరెండర్ అవుతుంది దాంట్లో మీ స్టేట్ లో పోయిన వెపన్స్ అన్ని దొరికాయి అనుకుంటున్నారా, లేదు పార్టీ ఒక స్ట్రాటజిక్ గా కొంత వెపన్స్ ఇచ్చి మిగతా డంపులో దాచి ఉంచవచ్చు అనేది ఒక వాస్తవం అంటారు?
That That has to be discussed. అంత we cannot have the facts. మీరు చెప్పినట్టు కోరాపుట్లో, నాయగఢ్లో with way back 2008-9లో లూట్ జరిగింది. మన ఆర్మరీ లూట్ కానీ అవన్నీ జరిగింది అనమాట. సో ఎంటైర్ వెపన్స్ సరెండర్ చేస్తున్నారు లేకపోతే పార్ట్ మీరు రన్ చేస్తున్నారా, that need to be discussed and deliberated అనమాట. That time will answer this your question. So will wait for next 3-4 months, so how it will going to turn out.
Okay sir, final గా మరొక క్వశ్చన్ అండి. ఒడిస్సా ప్రాంతంలో ఎక్కువగా డంపులు పెట్టారు. ఆ డంపులో కరోనా టైంలో కానీ తర్వాత 2000 రూపాయల నోట్లు రద్దు తర్వాత గోల్డ్ గా మార్చి ఆ గోల్డ్ అంతా డంపులో ఉందని ఒక వార్త వస్తుంది, వాస్తవం అంటారా?
సో I don't దానికి ఎగ్జాక్ట్ గా I don't have that intelligence అనమాట. బట్ మేము last when I was SP Nuapada ఎస్పీలో ఉన్నప్పుడు ఎలక్షన్స్, డ్యూరింగ్ ఎలక్షన్ టైంలో we have also recovered dump 2000 rupees notes. We have more than 2 lakhs rupees, all are 2000 rupees notes అనమాట. We have recovered అనమాట. ఈవెన్ గరియాబంద్లో also in February or March they have also recovered more than 15 to 16 lakhs. All are so mostly 2000 rupees notes ఉన్నాయన్నమాట.
అంటే 2000 రూపీస్ నోట్స్ అన్ని కూడా
Whether they are converted to gold, that need to be analyzed అనమాట. తెలియదు.
అచ్చా, అంటే కొంత వార్తలు ఏమొస్తున్నాయంటే ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఆ బోర్డర్ లో డంపుల్లో గోల్డ్ కేజీలు కొంత పెట్టారనేది ఒక వార్త వస్తుంది.
అది తెలియదు సార్. అది I need to be verified అనమాట. I cannot comment on it, but whatever dumps we got, దానిలో ₹2000 notes అయితే we got it.
Okay sir, ఫైనల్గా మరొక క్వశ్చన్. ప్రస్తుతం జార్సుగూడ ఎస్పీగా ఉన్నారు. ఇక జార్సుగూడ ఎలాంటి ఛాలెంజ్ వస్తున్నాయి మీకు?
So Jharsuguda is a
industry area అది.
నువాపడ మావోయిజం ఉంది. ఇక్కడ మైనింగ్ డిస్ట్రిక్ట్. మావోయిజం నుంచి మైనింగ్ వచ్చాను. ఇక్కడ ఇండస్ట్రియల్ డిస్ప్యూట్స్ అనమాట. Jharsuguda is like mini India. ఇక్కడ చాలా ఇండస్ట్రీస్ ఉంటాయి. వేదాంత అల్యూమినియం ఇక్కడ 70% ఇండియా కావాల్సిన అల్యూమినియం ఇక్కడ నుంచే వస్తుంది. 70% అల్యూమినియం ఇక్కడ ప్రొడ్యూస్ చేస్తాం. దాంతో పాటు కోల్ మైనింగ్ ఉందన్నమాట. సో ఇక్కడ ఇండస్ట్రియల్ డిస్ప్యూట్స్ ఉన్నాయి, కొన్ని ఎక్స్టార్షనిస్ట్ ఉన్నాయి. తర్వాత దీంతో పాటు రీసెంట్ గా Prime Minister visit has been completed. Prime Minister sir has came Jharsuguda on 27th September. Peaceful గా జరిగింది. So the challenges will be industrial, mostly industrial disputes ఉన్నాయి.
ఓకే, జార్సుగూడ మీ ఫోకస్ ఏ విధంగా ఉంటుంది?
The జార్సుగూడలో the focus is mainly the crime control, crime or criminal control చేయడానికి ఉంటుంది. దాంతోపాటు ఏదైతే బౌండ్ డౌన్స్ చేద్దాము, బౌండ్ డౌన్స్ చేయాలి. తర్వాత ఎన్ఎస్ఏ, నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ మీద చేయాలి. తర్వాత ఈ history sheets. So mainly even జార్సుగూడలో we have started the safe city project. అంటే CCTV, intelligence based CCTV cameras, తర్వాత ఏన్ పేర్ cameras. So digital patrolling, CCTV యొక్క హెల్ప్ తో మనం డిజిటల్ పెట్రోలింగ్ అవన్నీ మనం చేస్తున్నాం ఇక్కడ.
ఓకే సార్, ఎక్కువ మాఫియా ఉంది కాబట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్ ఖచ్చితంగా జరుగుతుంది. ఆర్గనైజ్ క్రైమ్ కంట్రోల్ చేయడానికి మీ దగ్గర action plan?
See, mainly Bihar population ఎక్కువ ఉంది ఇక్కడ. బీహార్ నుంచి ఉంది పాపులేషన్. సో అందుకోసమే we are conducting continuous raids అనమాట. Recently we have also seized more than 10 weapons, 10 desi weapons seize చేసాం. బ్రౌన్ షుగర్ కూడా సీజ్ చేస్తున్నాం అనమాట. So this is a continuous process. Intelligence enhance చేస్తున్నాం అనమాట. సో we are booking. అందుకోసమే ఆర్గనైజ్డ్ క్రైమ్ సెక్షన్ కూడా మన కొత్త భారతీయ న్యాయ సంహితలో there is a separate section, organised crime 111 section. దాని పనిష్మెంట్ కూడా మోర్ దాన్ 10 ఇయర్స్ ఉంది. We are booking cases against this organised syndicates.
Okay sir, MCOCA అంటే మహారాష్ట్రలో ఉన్నట్లుగానే మీ దగ్గర ఒడిశాలో ఒక స్పెషల్ యాక్ట్ ఉందా దీనికి?
లేదు సార్, అది మోకా అది ఓన్లీ మహారాష్ట్ర సంబంధించింది. ఆ మోకా యొక్క స్పిరిట్ ని తీసుకొని ఇప్పుడు కొత్త భారతీయ న్యాయ సంహితలో ఈ సెక్షన్ 111 పెట్టారు అనమాట. This is 111 for 111 for organised crime. 11112 is for petty organised crimes, like street crimes ఉంటాయి కదా, చిన్న చిన్న గ్యాంబ్లింగ్స్, 112 పెట్టారు. This is very powerful section అనమాట if utilise.
నౌపడాలో ఏ విధంగా పనిచేస్తానో అదే విధంగా ఇప్పుడు జార్సుగూడలో పనిచేస్తానంటున్నారు రాఘవేంద్ర గారు. అక్కడ మావోయిజం ఏ విధంగా కంట్రోల్ చేస్తానో ఇప్పుడు మాఫియా మీద కూడా తన ఫోకస్ ఉంటుందంటూ రాఘవేంద్ర గారు హెచ్చరిస్తున్నారు. ఇది అవార్డు తీసుకున్న రాఘవేంద్ర గారితో పాటు మిగతా అందరు ఐపీఎస్ ఆఫీసర్కి I Dream తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మనుషులను చంపడానికి కాదు, ఆ యుద్ధంలో జరిగినప్పుడు జరిగే కార్యక్రమంలో జరిగిన సీన్ ఏ విధంగా డిమాండ్ చేస్తూ దాని ప్రకారం చేశారు తప్ప ఒక మనిషిని చంపినందుకు అవార్డు ఇచ్చినందుకు వాళ్ళు కూడా ఫీల్ అవ్వట్లేదు, ఆ విధంగా ఆనందపడట్లేదు. ఒకవేళ అప్పర్ హ్యాండ్ కోసం జరిగే కార్యక్రమంలో సీన్ డిమాండ్ బట్టి ఈ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లు జరగడం ఉంటుంది తప్ప వటవట వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం కూడా అవార్డు ఇస్తుంది కానీ స్పెషల్ ఆపరేషన్లో పాల్గొన్న వాళ్ళకి మాత్రమే ఈ రివార్డులు ఇస్తుంది కానీ ఎన్కౌంటర్లు చేసిన స్పెషలిస్ట్ మాత్రం కాదనే విషయం అందరూ గుర్తించాల్సిన అవసరం ఉంది. రాఘవేంద్ర గారితో పాటు ఎవరైతే మిగతా రాష్ట్రాల్లో రివార్డులు తీసుకున్నారో వారందరూ కూడా I dream తరపున శుభాకాంక్షలు. Thank you అండి. Thank you very much sir.
Thank you. నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream కి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.